హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకైతే సింపుల్గా రవ్వ లడ్డు చేయడానికి తీసుకొచ్చానండి. ఈజీగా, ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవ్వండి, దానికి వచ్చేసి సుజీ రవ్వ అయితే ఒక ఒక కప్పు నిండా తీసుకున్నానండి. అలానే షుగర్ కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. దాంట్లో ఒక జీడిపప్పు కిస్మిస్ తీసుకున్నాను, ఇలాచి, అలానే ఒక కప్పు ఎండు కొబ్బరి తురుమండి. ఇప్పుడు ఇవన్నీ నెయ్యిలో వేపుకుందాము. బాండ్లీ పెట్టాను, నెయ్యి యాడ్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. జీడిపప్పు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకుందామండి. వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకటి అన్నీ ఫ్రై చేసుకుందాము నెయ్యిలో. ఈరోజు ఇవి ఎందుకు చేస్తున్నాను అంటే కారణం ఏం లేదండి, నాకు తినాలనిపించింది ఏదో ఒక స్వీటు, సర్లే అని చెప్పి రవ్వ లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవైతే నెయ్యిలో మంచిగా ఫ్రై అయిందండి, తీసేస్తున్నా. అదే బాండీలో మనం తురుముకున్నాం కదండి ఎండు కొబ్బరి కూడా ఫ్రై చేద్దాము. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దామండి. ఎండు కొబ్బరి వేయకుండా కూడా చేసుకోవచ్చు, కానీ ఎండు కొబ్బరి వేస్తే ఇంకొంచెం టేస్టీగా ఉంటుందండి. రవ్వ లడ్డూలు చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎండు కొబ్బరి కూడా మంచిగా ఫ్రై అయ్యి మంచి అరోమా అయితే వస్తుందండి. ఇది కూడా పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇంకో కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నానండి. రవ్వ ఫ్రై చేయాలి కదా, ఇప్పుడు రవ్వ కూడా యాడ్ చేస్తున్నానండి. మాడిపోకుండా మీడియం ఫ్లేమ్ మీద దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి, పచ్చి వాసన పోయి మంచి కలర్ వచ్చే వరకు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే చిన్న మంట మీద మంచిగా ఫ్రై అవుతుందండి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది ఎంత మంచి ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటాయండి రవ్వ లడ్లు, పచ్చి వాసన పోయి. రవ్వ అయితే మంచిగా చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందండి. ఇప్పుడు చల్లార్ ఇది చల్లార్చుకుందాం. ఇప్పుడు పాలు కూడా కాచి పెట్టానండి, హాఫ్ లీటర్ పాలు. మనకి ఎంత కావాలంత వేసుకుంటూ ఉండలు చుట్టుకుందాము. ఇప్పుడు దీంట్లో నుంచి తీసి వేరొక దాంట్లోకి వేసుకుందామండి. రవ్వ అయితే చల్లగా అయిందండి. ఇప్పుడు దీంట్లో షుగర్ యాడ్ చేద్దాము.
అలానే మనం కొబ్బరి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి కూడా యాడ్ చేద్దామండి. జీడిపప్పు, కిస్మిస్ కూడా యాడ్ చేస్తున్నా. ఇలాచీ పొడి అండి కొంచెం. ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఇప్పుడు అన్నీ కలుపుకున్నాం కదా, ఒకసారి టేస్ట్ కూడా చూసుకుంటే చక్కెర సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నేను తీసుకున్న కొలత ప్రకారం అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి, పాలు కూడా కాచి చల్లారబెట్టాను, గోరువెచ్చగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు కొన్ని కొన్ని వేసుకొని లడ్డూలు చుట్టుకుందాము. ఇవి కలుపుకొని లడ్డూలు చుడదామండి. మనమైతే పాలు పోసుకున్నాం కదా, మనకి ఉండకు వస్తుందో లేదో చూసుకోవాలండి. వస్తుంది అనుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో. సింపుల్గా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి. ఇలానే మొత్తం చేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలానే ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను కొన్ని వీడియోస్ చేస్తాను కదండి, అవి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ అప్లోడ్ చేస్తుంటా. అయితే కొంతమందికి ఆ వీడియోస్ అంటే బయట వాళ్ళు ఎవ్వరు కాదు, బయట వాళ్ళు ఎప్పుడు నన్ను ప్రేమిస్తూనే ఉన్నారు. నా వీడియోస్కి లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తారు, మంచి కామెంట్స్ పెడతారు. మన అనుకున్న వాళ్ళేనండి మనకి ఎప్పుడైనా కానీ బ్యాడ్గా మాట్లాడేది. చాలా అదేదో పెద్ద తప్పు చేసినట్టుగా మా వీడియోస్ చూసి నవ్వుకుంటున్నారంట. నవ్వుకునేంత తప్పు దీంట్లో ఏముంది చెప్పండి. నాకు ఇష్టము, నేను ఇన్స్టా యూట్యూబ్ పెట్టాను, ఇన్స్టా ఓపెన్ చేసుకున్నాను. వాళ్ళకి చేత అయితే వాళ్ళు ఓపెన్ చేసుకోవాలి అంతే కదా. మీరేమంటారు? గురిగింజకి తెలియదు దాని కింద ఎంత నల్లగా ఉందో, పైన చూసుకొని అబ్బా నేను చాలా ఎర్రగా ఉన్నాను అనుకుంటుందంట. అట్లానే ఒకరిని ఎగతాళి చేసే ముందు ఫస్ట్ మీరు తెలుసుకోండి, వాళ్ళు బాధపడతారేమో అని ఆలోచించండి నన్ను అనే ముందు, ఓకేనా? మా హస్బెండ్కి లేని బాధ మీ అందరికి ఎందుకు కలిగింది చెప్పండి. ఒకవేళ మీకు ఏదన్నా అంత అభ్యంతరకరంగా మా వీడియోస్ ఉంటే మమ్మల్ని బ్లాక్ చేయండి, చూడొద్దు, ఓకేనా? మీకు నేనేం వార్నింగ్ ఇవ్వట్లేదండి, నన్ను అన్న వాళ్ళని మాత్రమే నేను అంటున్నా. వాళ్ళని చాలా బ్యాడ్గా అన్నా కూడా నేను ప్రేమతో చెప్తున్నా వాళ్ళకి. వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు అంటారు అట్లనే. ఎవరైనా ఎదుగుతున్నారు అని అంటే వాళ్ళ కడుపులో ఫస్ట్ మంట వస్తుంది అనమాట. వీళ్ళు ఎదగకూడదు, వీళ్ళు ఎప్పుడు పడ్డకాడే ఉండాలి అనుకుంటారు. అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు అట్లనే ఉంటారు ఎప్పటికీ.
కానీ ఒక మాట అయితే గుర్తుపెట్టుకోండి, ఎదుటోళ్ళు అనేటప్పుడు ఫస్ట్ మీది మీరు కరెక్ట్గా ఉన్నారో లేదో చూసుకొని ఎదుటోళ్ళని అయితే అనండి.
అత్త అన్నీ నువ్వే తింటావా? నాకు ఒకటి ఇవ్వవా?
చేసేది మీకోసమే, నేను తింటానని.
ఉమ్, సరే.
తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు, సరేనా?
మ్మ్, బాగుందత్త.
నిజం చెప్పు ఇప్పుడు.
అన్నీ.
లడ్డూలు అయితే చుట్టేసుకున్నామండి. లాస్ట్ చిన్నది లడ్డూలు అనేది చుట్టుకున్నాము. ఇవి పాలు పోసాం కదా, ఒక సేపు ఆరబెట్టుకుందామండి. తర్వాత వేరే బాక్స్లో తీసి పెట్టుకుందాము. ఫ్రెండ్స్ ఇవ్వండి చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే రవ్వ లడ్డూలు అయితే అయిపోయినాయండి. చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. చాలా సింపుల్గా ఇగోండి ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత బాగా అవుతున్నాయో. ఇగో మెత్తగా కూడా ఉంటాయండి. కొంతమంది చేస్తే ఇవి చేసిన తర్వాత కూడా గట్టిగా రాళ్ళలాగా అవుతాయి. And video full video skip అవ్వకుండా చూడండి. నోట్లో ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching friends.